ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాల గురించి మీరు వినే ఉంటారు. బ్రిటన్ సామ్రాజ్యం అయితే సూర్యుడు అస్తమించినంత పెద్దదిగా ఉండేది. మొఘల్ సామ్రాజ్యం కూడా పెద్దదే. కాబూల్ నుంచి కర్ణాటక వరకు ఇది విస్తరించింది. అయితే మీరు ఎప్పుడైనా ప్రపంచంలోనే అతి చిన్న సామ్రాజ్యం గురించి విన్నారా? దీనిలో కేవలం 11 మంది మాత్రమే ఉంటారు. ఇక్కడ రాజు ఒక నిక్కరు వేసుకొని మామూలు చెప్పులతో స్వయంగా పడవ నడుపుతూ ఉంటారు. ఈ చిన్ని సామ్రాజ్యం పేరు టవోలారా. మధ్యధరా సముద్రంలో ఇటలీలోని సార్దీనియా ప్రావిన్స్కు సమీపంలో టవోలారా దీవి ఉంది. టవోలారా అనే చిన్ని నగరం చుట్టూ టవోలారా సామ్రాజ్యం విస్తరించి ఉంటుంది. ఈ దీవి విస్తీర్ణం 5 చదరపు కిలోమీటర్లు. ఈ సామ్రాజ్యపు చక్రవర్తి పేరు ఆంటోనియో బర్తలివోని. అయితే ఈ చక్రవర్తిని గుర్తుపట్టడం చాలా కష్టమంట. ఎందుకంటే ఆయన చక్రవర్తి లాగానే కనిపించరు. ఆయన బట్టలు కానీ ఆయన జీవనశైలి కానీ ఏది ఒక రాజులాగా కనిపించవు. ఇక్కడ రాజుకు కేవలం ఉచితంగా ఆహారం మాత్రమే లభిస్తుందంట. ప్రస్తుతానికి ఈ టవోలారా 180వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇంత చిన్న దీవిని సామ్రాజ్యం అంటుంటే మనకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ తమది రాజ్యమేనని ఆంటోనియో అక్కడి ప్రజలు చెప్తున్నారు. ఇలా చెప్పడానికి బలమైన కారణం కూడా ఉంది. 19వ శతాబ్దంలో ప్రపంచ దేశాల చక్రవర్తుల ఫోటోలను సేకరించాలని బ్రిటన్కు చెందిన క్వీన్ విక్టోరియా ఆదేశించారు. అప్పుడు టవోలారా రాజకుటుంబం ఫోటోలను కూడా తీసుకువెళ్లారు. బకింగ్హామ్ ప్యాలెస్లోని ఈ ఫోటోలు ఇప్పటికీ కనిపిస్తాయి. ఈ టవోలారాలానే ప్రపంచంలోని మరికొన్ని చిన్న దేశాలు, సామ్రాజ్యాలు ఉన్నాయి. రెడోండా ఇంగ్లాండ్లోని సౌత్ హ్యాంప్స్టాన్లో ఈ ప్రాంతం ఉంది. పొగాకుపై నిషేధం నుంచి తప్పించుకోవడానికి రెడాండాను స్థానికులు ప్రత్యేక దేశంగా ప్రకటించుకున్నారు. రెడాండాలోని దాదాపు 100 మంది పౌరులు ఉంటారు. టోంగా పసిఫిక్ మహాసముద్రంలో ఈ దేశం ఉంది. దీని విస్తీర్ణం 748 చదరపు కిలోమీటర్లు. ఈ దేశంలోని 1.6 లక్షల మంది జీవిస్తున్నారు. 1773లో బ్రిటన్కి చెందిన జేమ్స్ కుక్ ఈ దీవిని కనుగొన్నారు. దీనికి ఫ్రెండ్లీ ఐలాండ్ అని జేమ్స్ కుక్ నామకరణం చేశారు. బ్రూనై ఇది ఆగ్నేయాసియాలో ఉంటుంది. దీని విస్తీర్ణం 5765 చదరపు కిలోమీటర్లు. ఇక్కడ 4.13 లక్షల మంది జీవిస్తున్నారు. ఇక్కడ ప్రజలపైన ఎలాంటి పన్నులు ఉండవు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లోని బ్రూనై సుల్తాన్ కూడా ఒకరు. స్వాజీలాండ్ ఇది ఆఫ్రికాలో ఉంటుంది. దీని విస్తీర్ణం 17,360 చదరపు కిలోమీటర్లు. మనోహరమైన ప్రకృతి దృశ్యాలకు ఈ దేశం నిలయం. దీని జనాభా దాదాపు 13 లక్షలు. లెసోతో ఇది దక్షిణాఫ్రికాలో ఉంటుంది. దీని విస్తీర్ణం 30,000 చదరపు కిలోమీటర్లు. ఇక్కడ దాదాపు 20 లక్షల మంది ప్రజలు జీవిస్తున్నారు. ప్రపంచంలో సైజులో చిన్నగా ఉన్న హిస్టరీ యూనిక్నెస్ విషయంలో మాత్రం వీటి గ్రేట్నెస్ మిగతా పెద్ద దేశాల కన్నా తక్కువేమీ కాదు. ఇవి పేరుకే చిన్న దేశాలు కానీ వీటిలో కొన్ని దేశాల వెనుక చాలా కథలు ఉన్నాయి. మీకు తెలిసిన మరికొన్ని చిన్న దేశాలు ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.